ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇన్షాల్లా మీరు బాగుండాలి. విషయం ఏంటంటే హెయిర్కి హెన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఎలా అప్లై చేసుకోవాలి అన్నది మనం వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మొదటిసారి చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, దాంట్లో ఏముందన్నది అర్థమవుతుంది. తర్వాత చూసిన తర్వాత చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల పక్కన వాళ్ళకి షేర్ అవుతుంది, మీకు ఉపయోగం లేకపోయినా వాళ్ళకైనా ఉపయోగం అవుతుందని నా ఉద్దేశం. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే కనుక కొంతమంది హెన్నాని ఎలా తయారు చేసుకుంటారంటే న్యాచురల్ కానీ లేకపోతే పౌడర్ కానీ తీసుకుని మిక్సీ జార్లో కొంచెం పౌడర్ వేసుకుని ఒక గ్రీన్ యాపిల్ వేసుకుని మిక్సీ కొట్టేసుకుని హెయిర్కి అప్లై చేస్తూ ఉంటారు అనమాట. అది ఒక చిన్నపాటి ప్రయత్నం అనుకోవచ్చు, ఎందుకంటే గ్రోత్ అవుతుందేమో, మనకి ప్లస్ పాయింట్ అవుతుంది అన్న ఉద్దేశం తప్పులేదు ప్రయత్నించడంలో. అయితే అది కొంతమందికి సక్సెస్ అవుతుంది, కొంతమందికి ఫెయిల్ అవుతుంది. ఇంకొంతమంది అయితే కనుక గోరింటాకులో మెంతులు, పెరుగు, నిమ్మకాయ, కోడిగుడ్డు లేకపోతే డికాషన్ వాటర్ ఇట్లాంటివి యాడ్ చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ చేయటం వల్ల తాలింపెట్టిన పప్పు గోంగూర మాదిరి అయిపోతుందేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే అందరి స్కిన్ తత్వం ఒకలాగానే ఉండదు కదా. కొంతమందికి మెంతులు పడవు, కొంతమందికి పెరుగు పడదు, కొంతమంది నిమ్మకాయ పడదు, కొంతమంది ఆయిలీ స్కిన్ అవుతుంది, కొంతమంది డ్రై స్కిన్ అవుతుంది. కాబట్టి స్పాయిల్ అయిపోయే అవకాశం ఉండి డ్యామేజ్ అవుతుందేమో హెయిర్ అని నా ఉద్దేశం. ఇంకా నాదైన శైలిలో హెన్నాని ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటానంటే ఓన్లీ హెన్నా విత్ వాటర్తో మిక్స్ చేసుకుని ఒక రెండు గంటల సేపు అట్లా ఉండిచ్చి మూడో గంటలో నేను హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే హెన్నా అందరికీ కూడా ఒక ఆయుర్వేద మెడిసిన్ లాంటిది. ఇంకా వాటర్ వాటర్ లేకపోతే మనిషి మనుగడే లేదు. కాబట్టి ఈ రెండు ద్వారా ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. కాబట్టి లాభము నష్టము, మనం హెన్నా పెట్టుకున్నాక హెయిర్ ఎలా ఉంది, హెన్నా పెట్టుకోకముందే ఎలా ఉన్నది అన్నది తెలుస్తుంది. ఒకవేళ మనం మెంతులు, కోడిగుడ్లు లేకపోతే వీటిలన్నీ మిక్స్ చేసేసిన తర్వాత దేని వల్ల మనకి డ్యామేజ్ అయింది లేకపోతే దేని వల్ల మనకి లాభం కలిగింది అన్నది మనం గుర్తించలేకపోతామని నా ఉద్దేశం. కాబట్టి ఏదో ఒక దానిపైన ఫోకస్ పెట్టినప్పుడు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది చూద్దాం. మీ హెయిర్కి ఎంతైతే సరిపోతుందో అంత తీసుకోండి. నా హెయిర్ కొంచెం పొడిగ్గానే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువే తీసుకుంటాను. గోరింటాకు ఇంకో కొంచెం ఎక్కువ అవటం వల్ల ప్రాబ్లం ఏమీ కాదు, తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవటానికి ఇబ్బంది. కొంచెం ఎక్కువే కలుపుకోండి, పోయిందేముంది, సరేనా? వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఉండలు లేకుండా శుభ్రంగా కలిపేసేయండి. అయ్యవా స్మూత్గా అయింది, ఎక్కడ ఉండలేవు, చాలా బాగుంది స్మూత్గా గ్యాలక్సీ చాక్లెట్ మాదిరి. ఇలా కలిపేసుకుని రెండు గంటలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత రెండు గంటలు అయిపోయిన తర్వాత హెయిర్కి అప్లై చేయండి.
రేపు మీరు హెన్నా పెట్టుకుంటారనుకుంటే ఈ రోజు మీరు మొత్తం ఫిక్స్ అయిపోయి తలస్నానం చేసేసేయండి, హెయిర్ క్లీన్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే రేపు మీరు తలస్నానం చేయాలి కాబట్టి ఖచ్చితంగా హెన్నా పెట్టుకున్న తర్వాత హెడ్ బాత్లో మీరు ఖచ్చితంగా షాంపూ అనేది యూజ్ చేయాలి. అయితే ఆ షాంపూ యూజ్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న ప్రయోజనం మొత్తం పోద్ది, ఇంతవరకు పడ్డ ప్రయాసం మొత్తం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి అట్లా కాకుండా ఓన్లీ గోరింటాకు మాత్రమే హెయిర్ని క్లీన్ చేయండి. ఎందుకంటే నిన్న ఆల్రెడీ తలస్నానం చేసేసారు కాబట్టి మీకు తలకున్న మురికి నేను వదిలిపోయింది. ఈ రోజు ఓన్లీ గోరింటాకు మాత్రమే ఉన్నది కాబట్టి దీన్ని మాత్రమే వదిలించండి, ఆరబెట్టేసేయండి, తలదు వేసుకోండి. రేపు కాకుండా ఎల్లుండి కాకుండా మూడో రోజున తలస్నానం చేయండి. హెయిర్ని చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది అన్నది. మంచి colour, glamour, shiny glamour only ఫేస్కే కదండో, హెయిర్కి కూడా గ్లామర్ చూసుకున్నట్లయితే ఫేస్ రూపం కూడా మారుతుంది. నా ఉద్దేశం ఏంటంటే చాలా బాగుంటుంది అనేసి ట్రై చేయండి. హెన్న ఎలా పై పైన అప్లై చేసేసుకుంటే ప్రయోజనం కూడా ఉండదు. తలమాడికి బాగా పట్టేటట్లు ఇలా హెయిర్ని పాయి పాయిల కింద తీసి మొత్తం నాకు నేనే పెట్టుకోవటం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. నేను చేతికి బ్లౌజులు కూడా వేసుకోలేదు, ఎందుకంటే చేయి కూడా పండాలనే ఆశ. నేను వీడియో ముందు కవర్ చేయలేకపోయినాను, నా హెయిర్ కొంచెం లాంగ్ కాబట్టి కవర్ చేయలేకపోయినాను. కుస్తీ పట్టాను, ఇప్పుడు వరకు కష్టపడ్డాను. కావాలంటే ఖచ్చితంగా కష్టపడాలి తప్పదనుకో, ఇది పరిస్థితి. ఇట్లా ఎంతసేపు ఉంచుకోవాలనుకుంటే ఒక గంట అయితే పెద్ద ప్రయోజనం ఉండదు, రెండు గంటలు లేదా మూడు గంటలు. ఒకవేళ సాగితే నాలుగు గంటలైనా సరే నో ప్రాబ్లం, ఇంకా సాగితే ఐదు గంటలు. సాగినమ్మంట తెల్లారు సిలిబిందుతో నీళ్ళు మోసిందంట. అట్లా అంటే కొంతమందికి టైం ఉంటుంది, కొంతమందికి టైం ఉండదు. ఒక గంట ఉంచుకున్నంత మాత్రాన పెద్దగా ప్రయోజనం ఉండదు. మూడు నాలుగు గంటలు ఖచ్చితంగా ఉంటే కనుక ప్రయోజనం అనేది ఉంటుంది. హెన్న ఎంతసేపు ఉంచుకున్న ఎటువంటి ప్రమాదము కూడా ఉండదు, లాభమే తప్ప. అయితే కనుక ఇది ప్రాసెస్. ఈ హెన్నాని వదిలించుకున్నప్పుడు ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నాను, షాంపూని అస్సలు యూజ్ చేయొద్దు, ఓన్లీ వాటర్తో మాత్రమే తలస్నానం చేయండి. వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను కదా. ఇంతవరకు చూసారు, మనసులో ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి.